All over super.
ఆలోరా?
All over super. Dance అన్ని.
సాంగ్స్ ఎలా అనిపించాయి?
సూపర్.
ఓకే, ఫైట్స్ ఎలా ఉన్నాయి టోటల్ గా?
తగ్గేదే లేదు ఏది కూడా.
తగ్గేదే లేదా? అది సైడ్ పెట్టండి, తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు.
Thanks. ట్రైలర్లో
లుక్స్ బాగా నచ్చిన ఆ స్టైల్ మొత్తం.
ఫైట్స్?
ఫైట్స్ అంటే మనకి
స్మగ్లింగ్ గురించి మొత్తం ఫైట్స్ కదా, అవి ఎలా అనిపించాయి?
స్మగ్లింగ్ అంటే సినిమా వరకే స్మగ్లింగ్, బయట వాళ్ళు చాలా మాట్లాడతారు కానీ సినిమా వరకు మనం
గెటప్ గురించి చాలా మంది ట్రోల్స్ చేశారు కదా, ఎలా అనిపించింది ఆ గెటప్?
సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుసుద్ది గెటప్స్ అనేవి. చాలా మంది హీరోలు చూస్తూ ఉంటాం, లేడీ గెటప్ కూడా వేస్తూ ఉంటారు, కానీ బాగా అవుద్ది.
ఓకే, డైలాగ్స్ ఎలా అనిపించాయి?
డైలాగ్స్ అంటే అసలు వైల్డ్ ఫైరే ఇంకా.
వైల్డ్ ఫైర్ ఏనా? నేషనల్ కదా, ఇంటర్నేషనల్?
ఇంటర్నేషనల్ ఇంకా అవ్వద్దు లేదో కానీ చాలా వరకు రీచ్ అయిపోద్ది.
రికార్డ్స్ బ్రేకా?
అది బాహుబలిని అంటే ఈక్వల్ చేస్తుంది అనుకుంటున్నాం, బ్రేక్ అంటే చెప్పలేము.
మీరు చెప్పండి ఒక నిమిషం.
సూపర్ ఉంది.
ఓకే, అల్లు అర్జున్ లుక్స్ ఎలా అనిపించాయి?
బాగుంది.
ఓకే, ఏం నచ్చింది?